ఎవరన్నా రావాలా? ఫ్యాన్ ఆఫ్ చేస్తాను. ఎవరన్నా? సూర్యన్ ఒక్కడ ప్రెస్ మీట్లో ఉన్న సూర్యన్ అర్జెంటా? ప్రెస్ మీట్లో ఉండవు, ప్రెస్ క్లబ్లో. మంచిది మంచిది. ఒక్క 10 నిమిషాలు, ఒక అర్ధ గంట మీరు సాయాన్ని చేస్తారు. మళ్ళీ క్లారిటీ చెప్తాను. నా పేరు రాము సమతం. గత 30-32 సంవత్సరాలుగా రాయలసీమ కాకుండా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా బలిజ కాపు, తెలగ, మున్నూరు కాపు, తూర్పు కాపుల కులంలో తిరుగుతూ ప్రేమ ఆప్యాయతలతో రాము అంటే ఎక్కడైనా కానీ మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా నా కులంలో జరుగుతున్న సమస్యలపై గళం ఇప్పాలని చెప్పి ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మాట్లాడడం జరుగుతున్నది. మా బాధలు ఇక్కడ రాయలసీమ జిల్లాలో ఉన్న 6 జిల్లాలో ఉన్న బలిజలకు జరుగుతున్న అన్యాయాలపై గళమిప్పే నాయకులే లేరు. మాకు జరుగుతున్న సమస్యలపై కొన్ని దశాబ్దాల కాలంగా బలిజల సమస్యలపై మేము ఎంతో పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా కరుణించలేదు. ప్రతిసారి బలిజలకు ఏదో ఒక మభ్య చెప్పి ఓట్లలో, ఎలక్షన్లలో గెలుస్తున్నాయే తప్ప బలిజ సమాజ వర్గానికి మంచిపీట వేయాలని లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఓట్లు మేము కొంటున్నామా, మనల్ని కొంటున్నారా, లేదంటే ఓట్లు వేసి వాళ్ళని గద్దెనెక్కించి మేము భుజాన్ని ఎక్కించుకొని జుట్టు పట్టించుకుంటున్నామా? మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీడియా మిత్రులు ఈ సమావేశాన్ని మన రాజకీయ నాయకులకు, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియవలసిందిగా మీ ద్వారా వేడుకుంటున్నాను. ముఖ్యంగా రెండు మాటల్లో చెప్తాను సార్. బలిజలు 2004లో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడు, నేను ప్రభుత్వం వస్తానే బీసీ చేస్తానని. కేశవరావు గారు ఆ రోజు ఏం చెప్పారంటే, అయ్యా బలిజలను బీసీ చేయాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడు, మీరు ఏదన్నా కాపులు ఏమన్నా వ్యతిరేకిస్తారేమో చూసుకోండి అని కేశవరావు గారు అదే పనిగా చెప్పడం జరిగింది. పిల్లా వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో గాంధీనగర్లో ప్రెస్ మీట్లు పెడితే మేము ఇదే మాట అడిగితే ఎవరు కూడా రాయలసీమ ప్రజలు బీసీ అయితే మాకు అభ్యంతరం లేదు, ఖచ్చితంగా బీసీ కావాల్సిందే మీరు, మళ్ళీ మేమైతే మళ్ళీ నిదానం అవుతాము, గతంలో తూర్పు కాపులు మున్నూరు కాపులు అయినట్లే అని పిల్లగారు వాగ్దానం చేయడము, అందరి దానికి ఏకగ్రీవ ఎన్నిక జరగడం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ బలిజల్ని బీసీ చేస్తే అక్కడ ఓట్లు పోతాయి, కాపులు ఓట్లు అని చెప్పి ఆయన మారడికాయ చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి ప్రభుత్వాన్ని దాటేసినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముద్రగడ పద్మనాభం గారికి 14లో కూడా ముద్రగడ పద్మనాభం గారు ఎన్నో లేఖలు రాసి దానివల్ల ఆయన దానికి సరిగ్గా జవాబు చెప్పిన దానివల్ల ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. అది ఆయన వ్యక్తిగతంగా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు, కానీ ఆయన చేసిన ఉద్యమంలో కరెక్ట్గా మేము కూడా పాలు పంచుకున్నాం. మేము కూడా రాయలసీమ జిల్లా నుంచి అనేక ఉద్యమాలలో పోలీసు కేసులతో సహా ఉన్నాం. దాంట్లో ఇన్ని తెలిసి కూడా 2014లో 5,000 కోట్లు ఇస్తారని చెప్పిన దానివల్ల బీసీ చేస్తామని చెప్పి మాకు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు గెలిపించాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళా లాస్ట్న ఇస్తామని చెప్పని ఏదో చెప్పాడు. అది కూడా దాని విషయం మళ్ళీ ప్రస్తావిస్తాం మీకు అందరికీ. మరలా 2019 ముందు ఎలక్షన్ ముందు మంజునాథ కమిషన్ ఆగమేఘాల పైన తెప్పించుకొని చేయడం జరిగింది. ఏదో ఢిల్లీకి పంపించి చేయడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర చంద్రబాబు నాయుడు కోపంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ మద్దతు ఇచ్చారు, బలిజ కాపు తెలగా ఉంటారు. మరలా 2019 రిపీట్ అయ్యి చంద్రబాబు నాయుడు మీద ప్రేమతోనే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కాపులు పట్టించుకోకుండా ఉన్నందువల్ల మళ్ళా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే సూటిగా రెండు మాటలు చెప్తున్నాను సార్. బాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మీకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకులు కానీ వ్యతిరేకం కాదు. మేము ఒకటే కోరిక మాది, దశాబ్దాల కాలంగా మేము బీసీ కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేశాం. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు, స్పందించేట నటిస్తున్నారు రెండు పార్టీలు. కానీ ఈరోజు ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అనుకుంటారో, అల్టిమేటం అనుకుంటారో, లేదంటే ఇంకా ఏదన్నా వాళ్ళ ఇష్టం ఏమన్నా అనుకోండి. ఒకటే మాట చెప్పాలనుకున్నాం, మాకు 2019కు ముందు ఆగమేఘాల మీద రిజర్వేషన్ 5% ఇస్తున్నామని చెప్పి మేము ఆ రోజు మీరు ఆ మాట చెప్పినందువల్ల మేము కృష్ణదేవరాయలకు పాలాభిషేకాలు చేసి, మీకు పాలాభిషేకాలు చేసి మీ కాళ్ళకు నమస్కారాలు కూడా పెట్టిన రోజులు ఉన్నాయి మా జాతి అంతా ఏకగ్రీవంగా. ఈరోజు దామోదరం సంజీవరావు గారు 61లో బీసీ రిజర్వేషన్ చేసిన దానివల్ల ప్రతి ఒక్క వార్డు పోస్టులో కానీ ప్రతి ఒక్క చోట మీటింగ్లో కానీ ఆయన పూట చిరస్థాయిగా వెలుగుతుంది. బాబు గారు కూడా ఈ దిక్కుగా ఆలోచన చేసి మాకు మళ్ళీ రిజర్వేషన్ కల్పిస్తే 2029 కానీ చిరస్థాయిగా ఆయన కూడా బలిజా కాపు తెలగా ఒంటరి కులాలలో మంచి చిరస్థాయిగా ఉంటారని చెప్పి మా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఒక చిన్న చిన్న విషయం కాదు సార్, మేము ఒకటే మాట చెప్తున్నాం. బాబు గారు 5% రిజర్వేషను ఆగస్టు 15 లోపల చేయగలిగితేనే మేము ఆనందపడతాం. లేదంటే ఆ రోజు 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆమరణ నిరాహార దీక్షకు ఈ రాము అనేవాడు నా జాతికి సంబంధించిన నా కుల పెద్దలు రాయలసీమ ఉండే వాళ్ళందరూ ఏకమై నిరాహార దీక్షకు నాకు పూర్తి మద్దతు కూడా చెప్తారు. దీని మీద రాష్ట్రంలో ఆ రాయలసీమ అంతా జిల్లాలు కూడా తిరిగి మాట్లాడుకుని వచ్చాను. ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చొని దీని మీద చర్చించుకొని చేయగలిగితే మేము ఆనందపడతాం. లేదంటే మాకు ఆగస్టు 15వ తారీఖు ఆమరణ నిరాహార దీక్ష పొట్టి శ్రీరాములు ఏ విధంగా తీసుకుని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఎట్లా సంపాదించుకున్నాడో నా ప్రజల కోసం మేము ప్రాణత్యాగం చేసానికైనా రెడీనే. మీరు ఆ రోజు లోపల ఈ 5% రిజర్వేషను మా వాళ్ళతో చర్చలు జరిపి ఏదైనా చేయగలిగితే మీ వెంట మీ బాటలు నడుస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక విన్నపం చెప్పుకోవాలనుకున్నాం. సార్, పవన్ కళ్యాణ్ గారు, రాయలసీమ జిల్లాలో బలిజలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈరోజు మీరు వచ్చిన దానివల్ల మేమంతా ఐకమత్యంతో ఏకంగా తమరికి ఓట్లు వేసి గెలిపించారని చెప్పి మీకు కూడా తెలుసు. రాయలసీమలో రాజకీయంగా మా వాళ్ళు తొక్కుతున్నారు. దీని మీద కూడా చంద్రబాబు గారు చేసినా ఇక్కడ నాయకులు మాకు సరిగా లేరు. రాయలసీమ ఏ జిల్లానే ఎత్తుకో, ఒక సామాజిక వర్గానికి కొమ్ము కొడుతూ మా సామాజిక వర్గాన్ని చాలా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. దీని మీద మేము రాయలసీమ జిల్లాలో ప్రతి ఒక్క విలేజ్లో తిరుగుతాం. ఖచ్చితంగా మా వాళ్ళని మేలుకొలుపుతాం. ఏ విధంగా చేయాల్సింది మాకు తెలుసు. నేను అన్ని వర్గాల్లో పనిచేశాను, కుల సంఘాలలో తిరిగాను. ఆ రోజు 15వ తారీఖు తర్వాత మళ్ళా మధ్యలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని మేము మొదలు తీసుకొని వచ్చి మీడియా సమావేశంగా చెప్పగలుగుతానని మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు మీరు మంచిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు ఆయన కలిసాలన్నా కానీ గతంలో కలిసేవాళ్ళేమో, కలిసాలంటే చాలా కష్టం అవుతుంది. అక్కడ ఆఫీసులో ఎంటర్ చేయాలా అంటే మనము అంత క్యాడర్ లేదు. అంటే ఆయన గుర్తిస్తే పర్లేదు, మనం తీసుకెళ్ళి మనం చెప్పి 5 నిమిషాలు నిలబడి 10 నిమిషాలు నిలబడాలంటే గంటల కొద్ది నిలబడాలంటే మా చేత కాదు. ఎందుకంటే మేము ఉద్యమకారులుగా ఒక పద్ధతిగా ఒక సిస్టంలో ఇన్నేళ్ళు మేము బతికిన వాళ్ళం కాబట్టి కొన్ని మాకు కూడా ఆయనతో పాటు మాకు కూడా ఆయనకు అంత ఫుల్ ఉన్నా కానీ మాకు అంత ఎంతో పౌరుషం రోషాలు ఉంటాయి. గతంలో కూడా చెప్పాడు కాబట్టి ఈసారి మళ్ళీ నేను ఈ మీ ద్వారా ఆయన దృష్టికి వెళ్తే మమ్మల్ని పిలిపిస్తే స్వాగతించి ఆయనకు ఏం చెప్పాలో మేము మా కులం ద్వారా చెప్పుకుంటాం. టౌన్లోనే ఉండేది ఆ విధంగా ఉండేది.
ఎక్కడ విలేజ్లో కానీ వెళ్తే బ్రహ్మరథం పడతారు. ఎక్కడ కూడా మా కులంలో పై స్థాయి లీడర్లు కొంతమంది ఎవరో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పదవుల కోసం ఏదైనా చేయొచ్చేమో కానీ కుల సంఘంలో మాత్రం యూనిటీ ఉంది. 100% చెప్తాము దీని మీద. లేదంటే మన మీటింగ్కు వేల మంది ఎట్లా వస్తారు? వనభోజనం చేశాం 2014లో, చిన్నరాయప్ప వచ్చినాడు, మళ్ళీ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వచ్చినారు, కొన్ని వేల మంది, ట్రాఫిక్ జాములని. ఆ విధంగా తీసుకొచ్చేదానికి కూడా మా దగ్గర శక్తి ఉంది, సామర్థ్యం ఉన్నాయి, కరెక్ట్గా నడిపించే నాయకుడు. దాన్ని మేము పూనుకుంటున్నాం. ఈరోజు రాము అంటే ఒక బ్రాండ్ రాయలసీమలో కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా. ఈరోజు మేము ప్రాణత్యాగం చేస్తామని ఎందుకు చెప్తున్నాం? నా జాతి కోసము నేను పడిన బాధలు మాకు తెలుసు. మా దగ్గరకు వచ్చి సర్టిఫికెట్లు ఏదో వ్యభిచారం చేసేటట్లు మా వాళ్ళు వాడ బల్జా, పెరిగి బల్జా, గాజులు బల్జా ఏంటో పెట్టుకున్నారు. ఇది వాస్తవాలు. సర్టిఫికెట్లు ఇవ్వడంలో ఎంఆర్ఓలు అంటే ఈ రాజకీయ నాయకులు చేసే డ్రామాలలో మేము విడిదీసి పాలిచ్చే దాంట్లో భాగస్వామి లేను. అవి జరగవు. ఈ నెక్స్ట్ 2029 లోపల అది ఏం జరిగేది మీరే కళ్ళ ద్వారా చూస్తారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే తొందరగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కలసాలనుకుంటే అట్లా కష్టం అవుతుంది.
లేదు లేదు, అట్లేమి ఉండదు. కొన్ని అనివార్య కాలంలో బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా, అనివార్య కాలంలో బిజీ షెడ్యూల్ ప్రకారంగా ఉండదు. మాలాంటి వాళ్ళు గుర్తించాలనే కానీ పక్క స్థాయి వాళ్ళు చెప్పే విధంగా చెప్పరు కదా. రాము అనేది వాళ్ళకి తెలుస్తే కదా. ఇప్పుడు డొంకా మాణిక్కమ్మన మేడం గారు అబ్బగారు అన్నం పెట్టారు, ఆయన పేరు పెట్టాలన్నారు. నన్ను నా వాళ్ళు గుర్తిస్తారు. రొట్టెపప్పు రామంటే 4 సంవత్సరాలు ఎస్పీ రెడ్డి మాదిరి రొట్టెపప్పు పెట్టి ప్రజలకు సర్వీస్ చేశా. ఈరోజు నా కులస్తులే కాదు, ఎవరు వచ్చినా ఏ సమస్య వచ్చినా ముందర నేను చేయగలుగుతున్నాను. ఏ సమస్య వచ్చినా ఎవరో ఎమ్మెల్యేలు సీఏలు, ఎమ్మెల్యేలు వాళ్ళు సీఏలు ఎస్ఏలు చెప్పి పనులు చేయించుకుంటారు, కలెక్టర్లకు ఎంఆర్ఓలు. మేము అట్లా చేయించుకోవాల్సిన అవసరం లేదు. నేను స్వయంగా పోయి నా జాతి కోసం నా కులం కోసం ఇది న్యాయము అన్యాయం అని చెప్పి చేయించిన దాఖలాలు కొన్ని వేలు ఉన్నాయి. ఇది సార్
తొందరలో కలుస్తాము, తొందరలో కలుస్తామండి.
తొందరగా పోయి కలుస్తాం, తొందరగా పోయి కలుస్తాం.
అంతా మేమందరం మాట్లాడుతున్నాము, ఆయన అపాయింట్మెంట్ తీసుకోబోతున్నాము.
దీని వెనకాల ఓకే, దీని వెనకాల రాజకీయ కుట్రలు కానీ రాజకీయాలు కానీ ఎక్కడ లేవు. మీరు ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. 8 నెలల దాకా వెయిట్ చేస్తున్నాం. ఆ రోజు ఓబీసీ దాంట్లో 5% రిజర్వేషన్ ఇచ్చాడు కదా, ఇంకా ఏమన్నా ఇస్తారేమో చూస్తాము చూస్తాము చూద్దామని చెప్పి అనుకున్నాము. నిన్న సీఎం గారు సంబేపల్లి సభకు వస్తే అక్కడ మా జాతికి జరిగిన అవమానాలు కూడా చాలామందికి తెలుసు. ఇక్కడ ఏం జరుగుతున్నా ఏం కథని మేమేమంటే ప్రజల్లోకి తీసుకెళ్ళలేక చెప్పుకోలేక మేము బాధపడుతూ మదన పడుతున్నాం. సరే, ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చారు కాబట్టి ఈరోజు రిజర్వేషన్ అని మనం సాధించుకుంటాం అనే ధీమాతో ఉన్నాము. ఆయన ఇవ్వగలిగితే ఆయన బ్రహ్మరథం పడతాము 2029లో. లేకపోతే ఆయన మామూలే కదండి, ఈసారి వాళ్ళు వస్తారు, లేకపోతే ఇంకొకరు వస్తారు, అంతే.